హాయ్ ఫ్రెండ్స్, మీకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఏదైతే కామెంట్ చేస్తున్నారో, అనుమానాలు ఉన్నాయంటున్నారో వాటన్నింటికి సంబంధించినటువంటి వీడియోస్ అయితే నేనైతే అందిస్తూ ఉన్నాను. మీరైతే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, అందుకొరకు మీకు thanks చెప్తాను. అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే మీరు నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అవుతారు. నేను కూడా ఇంకా అనేకమైనటువంటి వీడియోలు చేయడానికి నాకు కూడా ఒక మంచి అవకాశం వస్తుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక సివిల్ training అయితే ఏంటి, సివిల్ ఉమెన్ training అయితే ఏంటి, ఏపీఎస్పి constable training అయితే ఏంటి, ఈ మూడు training చేసే వాళ్ళకి ఎటువంటి వస్తువులు మేము ట్రైనింగ్కి పట్టుకుని వెళ్ళాలి, మేము మామూలుగా వెళ్ళిపోతే సరిపోతుందా, ఏమైనా మరి ఇంటి దగ్గర నుంచి క్యారీ చేసుకుని పట్టుకుని వెళ్ళాలా అని చెప్పేసి చాలామంది అయితే నన్ను పర్సనల్గా అడుగుతున్నారు. ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు ఏమైనా పట్టుకుని వెళ్ళాలా, మొత్తం అంతా ట్రైనింగ్లోనే వాళ్ళు మనకి ఇస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి కొంత క్లారిటీ అయితే నేను మీకు ఇవ్వబోతున్నాను. మీరైతే మన ఛానల్ని ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి, మొత్తం వీడియో మొత్తం చూస్తే మీకైతే క్లారిటీ వస్తుంది. అయితే మనం training వెళ్తున్నప్పుడు అక్కడ మనకి కొన్ని నీడ్స్ అవసరం ఉంటాయి. మెన్ కానిస్టేబుల్స్ అయితే ఏంటి, సివిల్కి భర్తీ అయినటువంటి ఉమెన్ constable అయితే ఏంటి, ఏపీఎస్పికి భర్తీ అయినటువంటి కానిస్టేబుల్స్కి అయితే ఏంటి, వీళ్ళందరికీ కూడా కొన్ని నీడ్స్ అయితే ఉంటాయి, అవసరాలు. ఫస్ట్ కూడా మనం ట్రైనింగ్కి వెళ్తున్నప్పుడు కంపల్సరీగా కొంత అమౌంట్ అయితే పట్టుకుని వెళ్ళటం మంచిది. ఒక 10,000 రూపాయల వరకు క్యాష్ అయితే పట్టుకుని వెళ్ళటం మంచిది. అక్కడ చాలా అవసరాలు ఉండొచ్చు, వాటన్నింటికి కూడా మనకి మనీ అవసరం కాబట్టి కంపల్సరీగా మనీ అయితే కొంచెం క్యారీ చేయాలి. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మనం అక్కడ బ్రష్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి మంచిగా బ్రష్లు పట్టుకెళ్ళాలి. ఆ బ్రష్కి సంబంధించినటువంటి పేస్టు, ట్రంక్ క్లీనర్ వీటిని క్యారీ చేయాలి. ట్రైనింగ్కి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా వీటిని క్యారీ చేయాలి. అదేవిధంగా స్నానం చేయడానికి సోపులు కావాలి. స్నానం చేయడానికి సోపు, దానికి సంబంధించిన సోప్ బాక్సులు, బట్టలు వాష్ చేసుకోవడానికి సంబంధించినటువంటి ఆ సబ్బు, దానికి సంబంధించినటువంటి సబ్బు, ఇటువంటివన్నీ కూడా మనం క్యారీ చేయవలసి వస్తుంది అన్నమాట. దానికి సంబంధించి కంపల్సరీగా అవి క్యారీ చేయాలి. అదేవిధంగా ఒక మంచి బ్యాగ్, సూట్ కేస్ బ్యాగ్ ఒకటి క్యారీ చేయాలి. ఓ 2-3 జతలు, ఒక 2-3 జతలు అయితే బట్టలు మీరు పట్టుకుని వెళ్ళండి.
షార్ట్లు కూడా, షార్ట్ల మీద ఎక్కువ మనం ఉంటాం కాబట్టి షార్ట్లు, ఇలా సివిల్ లోయర్స్ కూడా, సివిల్కి సంబంధించినటువంటి లోయర్లు, సివిల్కి సంబంధించినటువంటి టీ షర్ట్స్, ఈ T shirts, civil T shirts, ఎందుకంటే వాష్ చేసుకోవడానికి కొంచెం మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి అయ్యే టీ షర్ట్స్ అంటే షార్ట్స్, లోయర్లు అటువంటి అయితే మనం ఈజీగా వాష్ చేసుకోవడానికి ఉంటుంది కాబట్టి ఇవి కూడా పట్టుకుని వెళ్ళండి. ఒక 2 టవల్స్ పట్టుకెళ్ళండి. ఒక 2 టవల్స్, బాడీ బన్నీలు పట్టుకెళ్ళాలి, బాడీ బన్నీలు, అదేవిధంగా అండర్వేర్స్ ఇవి కూడా క్యారీ చేసుకోవాలి, అండర్వేర్స్ క్యారీ చేసుకోవాలి. 2 టవల్స్ కూడా క్యారీ చేయాలి. అక్కడ పీటీ బన్నీళ్ళు 2 ఇస్తారు, వైట్ పీటీ బన్నీళ్ళు ఉంటాయన్నమాట, వాళ్ళు 2 ఇస్తారు. మనం కూడా ఓ 2 కొనుక్కొని training సంబంధించినటువంటి టీషర్ట్లు ఉంటాయి, కొనుక్కొని పట్టుకెళ్తే చాలా మంచిది, మనకి అవసరం కాబట్టి. అదేవిధంగా మనం ఎక్కువ బాత్రూమ్కి స్నానాలకి వెళ్ళాలి కాబట్టి ఆ బాత్రూమ్కి స్నానానికి సంబంధించినటువంటి సిప్పర్స్, ఈ సిప్పర్స్ కూడా మనం పట్టుకుని వెళ్ళాలి కంపల్సరీగా. ఒక మంచి ప్లేటు, పెద్ద ప్లేటు ఉండాలన్నమాట. ఒక పెద్ద ప్లేటు, పెద్ద గ్లాస్ ఒకటి కొనుక్కోండి. ఎందుకు ప్లేట్ అంటే అక్కడ మనం భోజనం చేయడానికి కానీ, ఇంకా ఎప్పుడైనా ఏమన్నా తాగాలన్నా, మజ్జిగ తాగాలన్నా పెద్ద ప్లేట్ ఒకటి తీసుకోవాలి. గ్లాస్ కూడా తీసుకున్నట్లయితే ఆ గ్లాసులో అక్కడ ఎర్లీ మార్నింగ్ మనకి రాగి మాల్ట్ అనేది ఇస్తారు. ఎర్లీ మార్నింగ్ రాగి మాల్ట్ ఇస్తారు కాబట్టి ఆ రాగి మాల్ట్కి సంబంధించినటువంటి ఆ రాగి మాల్ట్ తాగాలంటే మనకు ఒక గ్లాస్ అవసరం కాబట్టి ఒక గ్లాస్ ఒకటి క్యారీ చేయండి. మీరు ఇంటి దగ్గర నుంచే పట్టుకుని వెళ్ళాలా, అక్కడికి వెళ్ళి కొనుక్కోవాలంటే అది మీ ఇష్టం. అది అక్కడికి వెళ్ళిన తర్వాత కొనుక్కుందామంటే ఖచ్చితంగా అమౌంట్ పట్టుకుని వెళ్ళాలి కదా. అందుకే నేను కొంత అమౌంట్ అయితే క్యారీ చేయండి అని చెప్పేది ఎందుకంటే అందుకే చెప్తున్నాను. కాబట్టి మీరు ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళండి. అక్కడ కొనుక్కోవాలి, అక్కడ కొనుక్కోగలమన్నయ్య మేము కొంచెం అమౌంట్ అయితే పట్టుకుని వెళ్తాం అన్నవాళ్ళు పట్టుకుని వెళ్ళండి. బెడ్షీట్స్ క్యారీ చేసుకోవాలి. అదేవిధంగా చాలామందికి పిల్లో కావాలి. నేను పిల్లో లేకపోతే ఉండలేను, మెల్ల నొప్పి చేస్తుంది నాకు. కాబట్టి పిల్లో క్యారీ చేసేవాళ్ళు క్యారీ చేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము కొనుక్కుంటాం అన్నయ్య అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కొనుక్కోండి. అదేవిధంగా ఒక బకెట్ ఉండాలి, ఒక మగ్గు కూడా ఉండాలి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత బట్టలు వాష్ చేసుకోవాలన్నా, స్నానం చేయాలన్నా ఒకరిదొకరు వాడుకునేంత సమయం ఉండదు. ఒకరు వాడుకున్న తర్వాత మనం వాడుకుందాం మళ్ళీ అనడానికి అంత సమయం అయితే, అంత టైం అయితే మనకు ఉండదు. మనకున్న టైంలోనే మనం ఫ్రెష్ అవ్వాలి, మన బట్టలు వాష్ చేసుకోవాలి. కాబట్టి కంపల్సరీగా ఒక బకెట్ క్యారీ చేయండి, ఒక మగ్గు క్యారీ చేయండి. మీరు ఇంటి దగ్గర నుంచి క్యారీ చేస్తారో, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు దాన్ని కొనుక్కుంటారో అది మీ ఇష్టం. అవైతే కంపల్సరీగా ఉండాలి. చాలామంది అద్దం పట్టుకెళ్ళాలి. ఎందుకంటే ట్రైనింగ్లో కంపల్సరీ సేవింగ్ చేయాలి కాబట్టి సేవింగ్ చేయాలంటే మనకి కంపల్సరీగా అద్దం కావాలి. ఒక మిర్రర్ అయితే క్యారీ చేయండి. సేవింగ్ కిట్ కూడా మీరు క్యారీ చేయాలి. ఆ సేవింగ్ కిట్లో మీకు తెలుసు కదా, సేవింగ్ చేసుకోవడానికి ఆ జిల్లెట్ గార్డు, జిల్లెట్ బ్లేడ్స్, దానికి సంబంధించినటువంటి పేస్ట్ ఉంటుంది కదా, అది క్రీమ్, సేవింగ్ క్రీమ్. ఆ సేవింగ్ క్రీము, ఆ సేవింగ్ క్రీమ్కి సంబంధించినటువంటి బ్రష్ ఒకటి ఉంటుంది. అది ఒక డబ్బా ఒకటి కొనుక్కోండి. ఒక కిటిల్ లాంటిది చిన్న డబ్బా కానీ ఒక చిన్న బ్యాగ్ లాంటిది కానీ కొనుక్కొని దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా స్పేర్గా బ్లేడ్స్ అవన్నీ కూడా కొనుక్కొని అందులో పెట్టుకోండి. సబ్బులు ఎక్కువ క్యారీ చేసుకోండి. సబ్బులు అవి ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ మనం బట్టలు వాష్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆ సబ్బులు అటువంటివన్నీ కూడా ఎక్కువ క్యారీ చేయాలి అన్నీ కూడా. అదేవిధంగా ఒక 3 బుక్స్, వైట్ పేజెస్ బుక్స్, మంచి పెన్లో, బాగా రాసే పెన్లో లా అండ్ ఆర్డర్ క్లాసెస్ కానీ వెపన్కి సంబంధించినటువంటి క్లాసులు కానీ అన్నీ రాసుకోవాలి కాబట్టి మంచి 3 బుక్స్, మంచి పెన్నులో ఒక చిన్న ప్యాడ్ ఉండే చాలామంది ప్యాడ్ మీద రాసుకునే అలవాటు ఉంటుంది కాబట్టి ప్యాడ్ కూడా క్యారీ చేయండి. ప్యాడ్ కూడా క్యారీ చేయాలి. అదేవిధంగా పాలిష్ బ్రష్లో స్మూత్ ఉంటుంది, హార్డ్ ఉంటుంది, పాలిష్ చేసుకోవాలి. ఎక్కువ ట్రైనింగ్లో షూలు పాలిష్ చేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది కాబట్టి ఆ షూ పాలిష్ చేసుకోవడానికి ఆ బ్రష్ స్మూత్ బ్రష్ ఉంటుంది, హార్డ్ బ్రష్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి పాలిష్కి సంబంధించినటువంటి డబ్బాలు ఉంటాయి, పాలిష్ క్రీము, ఆ డబ్బాలు కూడా క్యారీ చేయండి. అవి కూడా పట్టుకుని వెళ్ళడం చాలా మంచిది. అదేవిధంగా ఏయన్నా పికిల్స్, ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి ఆ కర్రీ నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. ఇంటి ఫుడ్ చాలామందికి ఇష్టం ఉంటుంది. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆవకాయ పచ్చడి కానీ, మన దగ్గర ఏదైతే పచ్చళ్ళు ఉన్నాయో అటువంటి పచ్చళ్ళు కానీ, ఇంకేమైనా పప్పులు పట్టుకెళ్ళాలనుకుంటే వండించుకుని ఆ జంతికలు కానీ అటువంటి ఏమన్నా పట్టుకుని వెళ్ళాలి ట్రైనింగ్లో, అవి కూడా క్యారీ చేయండి. డ్రై ఫ్రూట్స్ మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే training చేస్తున్నప్పుడు మనం ఎక్కువ గ్రౌండ్లో ఉంటాం, అలసిపోతాం. అటువంటప్పుడు మనకు స్టామినా కావాలి కాబట్టి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా కాజు, ఇంకేమైనా ఉంటే అటువంటివన్నీ, ఖర్జూరం అటువంటి ఎక్కువ క్యారీ చేయండి. ఇటువంటివి కూడా ఎక్కువ పట్టుకెళ్ళాలి. ఇంకా హ్యాండ్ బ్యాగ్ ఒకటి ఉండాలి మనకి. ఎందుకంటే మధ్య మధ్యలో ఎప్పుడన్నా పర్మిషన్ ఇస్తారో, ఎమర్జెన్సీ డ్యూటీస్ అంటే అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్ళారు ఇంకొకవేళ మనం పెద్ద బ్యాగ్ కాకుండా ఏదన్నా చిన్న బ్యాగ్, ఒక డ్రెస్ అటువంటిది క్యారీ చేయడానికి ఒక స్మాల్ బ్యాగ్, మన కాలేజీకి వెళ్ళే బ్యాగ్ ఎలా ఉంటుందో అటువంటి స్మాల్ బ్యాగ్ ఒకటి మీరు కొనుక్కోండి. అక్కడ అన్ని ఐటమ్స్ షూస్ అవన్నీ ఇస్తారు. ఇచ్చినప్పటికీ కూడా మనమైతే క్యారీ చేయాలి కంపల్సరీగా. మనకు సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఒక 3 సెట్లు జిరాక్స్ తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఏం అడుగుతారో తెలియదు కదా. కంపల్సరీగా మనల్ని అడుగుతారు. మన దగ్గరికి సంబంధించినటువంటి రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా పాన్ కార్డులు, ఇవన్నీ కూడా పాన్ కార్డ్స్ కూడా ఇవి ఉంటే అవన్నీ, డ్రైవింగ్ లైసెన్స్ ఉందనుకో, ఇవన్నీ జిరాక్స్లు తీసుకోండి. జిరాక్స్లు తీసుకోండి, కొన్ని కొన్ని మీరు క్యారీ చేయండి. బ్యాంక్ బుక్లు కూడా క్యారీ చేయండి. అక్కడ ఏ బ్యాంకులో అకౌంట్ అనేది అడుగుతారో తెలీదు. ఇప్పుడు చాలామంది ఎస్బీఐ బ్యాంక్ చెప్తారు. కొంతమంది ఏమవుతారంటే training చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడే ఒకే బ్యాంకులో మీరు అకౌంట్ తీసుకోవాలంటే వాళ్ళు వస్తారు, బ్యాంక్ వాళ్ళు వస్తారు, వాళ్ళు అక్కడే అకౌంట్ ఇప్పిస్తారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి జిరాక్స్లు కానీ బ్యాంక్ బుక్లు కానీ ఏదైనా ఉంటే అవన్నీ పట్టుకుని వెళ్ళండి. ఒక 20 ఫోటోలు, 15 నుంచి 20 ఫోటోలు అడుగుతారు కదా ప్రతి దానికి. కాబట్టి ఒక 15 నుంచి ఒక 20 ఫోటోలు అయితే దగ్గర పెట్టుకోండి. దేనికైనా మంచిది, మనం దగ్గర పెట్టుకోవాలి. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడటం కంటే ముందుగానే ఇవన్నీ కూడా మన దగ్గర పెట్టుకోవాలి. మనీ అయితే పట్టుకెళ్ళండి, ఎందుకంటే ఒక్కోసారి ఒక్కొక్క అవసరం ఉంటుంది, ఎప్పుడు ఏం కొనమంటారో తెలియదు. అవన్నీ మనం ఒక్కోసారి కొనుక్కోవాల్సి వస్తుంటుంది. లేదు కొంతమంది ఇంటి దగ్గర నుంచే క్యారీ చేస్తానన్న వాళ్ళు నేను చెప్పినటువంటి ఐటమ్స్ అయితే మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా ట్రైనింగ్లో అవసరాలు. తల దూకోవడానికి ఏమన్నా అంత హెయిర్ అయితే మనకు ఉంచరు, అయినప్పటికీ అది కంపల్సరీగా కొబ్బరి నూనె డబ్బా పట్టుకెళ్ళండి. ఎందుకంటే గ్రౌండ్కి వెళ్ళే ముందే మనం కొబ్బరి నూనె అంతా అప్లై చేసుకోవాలి బాడీకి, కాళ్ళకి అన్నిటికి అప్లై చేసుకుంటే తొడలు కొట్టేయడం అటువంటివి జరుగుతాయి పరిగెట్టేటప్పుడు. అవన్నీ కొట్టేయకూడదంటే గ్రౌండ్కి వెళ్ళే ముందే మీరు కంపల్సరీ నా మాటని కొబ్బరి నూనె అయితే రాయండి. అదేవిధంగా జెండు బామ్ కానీ మెంత్రో ప్లస్లు కానీ ఇటువంటివి కూడా మీరు క్యారీ చేయండి. అదేవిధంగా జ్వరానికి సంబంధించిన ట్యాబ్లెట్లు ఏమైనా కావాలంటే అవి కానీ, కొంతమందికి ఎక్కువ హెడేక్ వస్తుంటుంది, హెడేక్కి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ కానీ, కొంతమంది షుగర్ పేషెంట్స్ ఉంటారు, ఆల్రెడీ ట్యాబ్లెట్స్ వాడేవాళ్ళు ఉంటారు, వాళ్ళు దానికి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ క్యారీ చేయండి. కొంతమంది బీపీకి సంబంధించిన పేషెంట్స్ ఉంటారు, ఆ బీపీకి సంబంధించినటువంటి ఎక్కువ కాళ్ళు పెయిన్స్ వస్తాయి కాబట్టి ఆ పెయిన్స్కి సంబంధించినటువంటి స్ప్రేలు ఏమన్నా మీ దగ్గర ఉంటే అటువంటి స్ప్రేలు కూడా మీరు క్యారీ చేయొచ్చు. ఆ విధంగా తలనొప్పి చాలామంది మొబైల్ కోసం అడుగుతున్నారు, మొబైల్ పట్టుకెళ్ళొచ్చు. మొబైల్కి సంబంధించినటువంటి ఛార్జర్ పట్టుకెళ్ళండి. అయితే గ్రౌండ్లోకి పట్టుకెళ్ళడానికి ఉండదు, క్లాస్లోకి మొబైల్ని క్యారీ చేయనివ్వరు. మీరు మీ బ్యాగ్లో పర్సనల్గా పట్టుకుని వెళ్ళి మీ రెస్ట్ టైం అయితే ఏదో ఉందో టిఫిన్ సెక్షన్లో ఫోన్ మాట్లాడుకోవచ్చు. మధ్యాహ్నం భోజనం తర్వాత మనకి రెస్ట్ ఇస్తారు కదా, ఆ రెస్ట్ టైంలో మనం మన పర్సనల్ కాల్స్ ఏమన్నా ఫ్యామిలీతో మాట్లాడుకోవాలనుకున్న వాళ్ళు మాట్లాడవచ్చు. నైట్ టైం ఫుల్ రెస్ట్ కాబట్టి ఆ నైట్ టైము ఫోన్ మాట్లాడుకోవడానికి మీరు కంపల్సరీగా ఫోన్ అయితే పట్టుకుని వెళ్ళండి. అదేవిధంగా సివిల్ కానిస్టేబుల్స్ అనుకో, సివిల్కి ఒక పెట్టిస్తారు, ఎవరు పెట్టిలో వాళ్ళకి ఇస్తారు కాబట్టి ఎవరు వస్తువులు వాళ్ళు భద్రంగా పెట్టుకోవాలి. కాబట్టి ఒక మంచి తాళం కప్ప అయితే మీరు పట్టుకెళ్ళండి. తాళం వేసుకుని మీ దగ్గర పెట్టుకోవడానికి బాగుంటుంది. అలా వాటర్ బాటిల్ ఇస్తారు, అయినప్పటికీ కూడా మనకంటూ ఒక మంచి చిన్నది కాకుండా ఒక పెద్ద వాటర్ బాటిల్, ఎక్కువసేపు మనం పరిగెట్టడం అది చేస్తాం కాబట్టి మధ్యలో బ్రేక్ ఇస్తారు వాళ్ళు మనకి, ఒక 5 minutes 10 minutes break ఇస్తారు. ప్రతి పీరియడ్కి మధ్యలో బ్రేక్ ఉంటుంది. ఆ బ్రేక్ టైంలో మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి, మంచినీళ్ళు తాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి వాటర్ బాటిల్ కూడా మీరు క్యారీ చేయండి. ప్లేట్ మర్చిపోవద్దు, గ్లాస్ మర్చిపోవద్దు, బకెట్ మర్చిపోవద్దు, మగ్గు మర్చిపోవద్దు, సేవింగ్ కిట్కి సంబంధించింది మర్చిపోవద్దు, పేస్ట్లకు సంబంధించి మర్చిపోవద్దు, స్నానం చేయడానికి సబ్బులు మర్చిపోవద్దు. క్యాష్ని మీరు పట్టుకెళ్ళండి. అదేమంటే సర్టిఫికేట్కి సంబంధించినటువంటి ఒక 3 సెట్ల జిరాక్స్లు అయితే తీసి దగ్గర పెట్టుకోండి. ఈ విధంగా ట్రైనింగ్కి సంబంధించినటువంటి ప్రతి ఐటమ్ కూడా మీ దగ్గర ఉండాలి. అప్పటికప్పుడు ఇంటికి ఫోన్ చేసి మళ్ళీ వాట్సాప్లో పెట్టుకుని సార్ నేను బయటికి వెళ్ళి తెచ్చుకుంటాను సార్ అంటే అక్కడ అవకాశం ఎవరు, అంత సమయం ఎవరు. బయటికి వెళ్తానంటే బయటికి మిమ్మల్ని ఎవరిని పంపించరు. కాబట్టి ఇవన్నీ కూడా ముందుగానే ఇవన్నీ మీరు దగ్గర పెట్టుకోండి. చాలామంది అంటే ఫుడ్ బాగోదని కాదు, కానీ ఫుడ్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. అయితే మనకు అలవాటు లేని ఫుడ్ కదా, ఒక్కొక్కసారి కర్రీస్ నచ్చకపోవచ్చు. అటువంటప్పుడు మంచి పికిల్ ఏదన్నా పట్టుకుని వెళ్తే దానికి సంబంధించింది కానీ, కారపొడికి సంబంధించింది ఏమన్నా చేయించుకుంటే, కరివేపాకుకి సంబంధించింది కానీ, ఏదైతే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయో ఆ నిల్వ ఉండేటువంటి ఎక్కువ కూడా మీరు పట్టుకుని వెళ్ళండి. అదేవిధంగా పేరెంట్స్ని అలౌ చేస్తారా అంటున్నారు. మనకి హాలిడేస్ ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నాయనుకో, హాలిడేస్లో హాలిడేస్ ఉంటాయి. సండేస్ వచ్చాయనుకో, సండేస్లో మనకి రెస్ట్ ఉంటుంది. ఆ రెస్ట్కి బయటకు పంపిస్తారు. ఆ టైంలో బయటకు వెళ్ళి కొనుక్కోవచ్చు. కొంతమంది మూవీస్ చూసేవాళ్ళు ఉంటారు, కొంతమంది వెళ్ళి మూవీస్ చూడొచ్చు. ఈ విధంగా ఈ ప్రధానమైనటువంటి నీడ్స్ అండి ఇంకేవైతే ఉన్నాయో అవన్నీ పట్టుకెళ్ళండి. సాక్సులు కావాలంటే సాక్సులు జతలు కూడా పట్టుకెళ్ళచ్చు. ఎక్కువ బాడీ బన్నీలు, ఎక్కువ లోపలకు సంబంధించిన బాడీ బన్నీలు, అండర్వేర్స్, అదేవిధంగా వైట్ training టీ షర్ట్స్ ఉంటాయన్నమాట. మనకి police స్టోర్లో అందుబాటులో ఉంటాయి. దానికి సంబంధించినవి అన్నీ కూడా మీరు క్యారీ చేయండి. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ చూడండి, అనేక మందికి చూపించండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ నాకు తెలియపరచండి. నేను ప్రతి దానికి సంబంధించినటువంటి వీడియో అయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా క్లారిటీగా చెప్తాను. మీరైతే నాకు ఇచ్చేటువంటి ఒక మంచి బహుమానం ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అనేక మందికి. ఇంకా రాబోతున్నటువంటి నోటిఫికేషన్స్కి ఎలా ప్రిపరేషన్ చేయాలి, ఒక constable గా సక్సెస్ అవ్వాలంటే ఏం కావాలి, ఇటువంటి అన్ని వివరాలు నేను మీకైతే చెప్తాను. Thank you for watching. మీరైతే కంపల్సరీగా మన వీడియోని చూడండి. Thank you.